బీహార్లో ఈసీ నిర్వహించినటువంటి ఎస్ఐఆర్ ఏదైతే ఉందో ఈ ఎస్ఐఆర్తో కాంగ్రెస్ కోసాలు కదిలిపోయాయి. ఆర్జేడీకి మతి భ్రమించింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా తీసి పారేస్తున్నారు. ఏ ఓట్లు? అక్రమంగా ఈ దేశంలోకి చొరబడినటువంటి బంగ్లాదేశ్ ఓట్లు, చనిపోయినటువంటి వారి ఓట్లు, అంటే చనిపోయినటువంటి వారికి ఇంకా ఓట్లు ఉండడం ఏంటి? అలాగే ఒక స్థానం కంటే ఎక్కువ స్థానాల్లో ఉన్నటువంటి ఓట్లు, అలాగే స్థాన చలనం చెందినటువంటి వారి ఓట్లు, అంటే బీహార్ నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ ఓట్లు సంపాదించి మళ్ళీ ఇక్కడ కూడా ఓటు వేయడం అనేది నేరమే. కాబట్టి రాజ్యాంగబద్ధంగానే ఎస్ఐఆర్ అయితే నిర్వహిస్తున్నటువంటి ఈసీ మీద కాంగ్రెస్ దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారి పాట్నాలో తన సిడబ్ల్యూసి సమావేశాన్ని అయితే ఏర్పాటు చేసింది కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ. మరి ఇదే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఇన్ని రోజులు పాట్నాలో ఎందుకు నిర్వహించలేదు? ఏ రోజైనా సరే పాట్నా గుర్తుకు రాలేదా? అంటే బీహార్ వీళ్ళ లెక్కల్లో లేదా? ఎన్నికలు వచ్చే ముందే సిడబ్ల్యూసి పెట్టాలా పాట్నాలో? దేశ చరిత్రలో అంటే కాంగ్రెస్ చరిత్రలో ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఢిల్లీ తప్ప ఎక్కడా పెట్టలేదు. మరి ఈ సిడబ్ల్యూసి ఇక్కడ ఎందుకు పెడుతున్నారు? మరి కాంగ్రెస్ ఓట్ల కోసం కాదా? ఇలాంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏమంటుందంటే ఎస్ఐఆర్ వల్ల బీజేపీ ఈసీని తన వైపుకు లాక్కొని ఓట్లన్నింటినీ తీసేసి, అంటే కాంగ్రెస్కి ఆర్జేడీకి ఉన్నటువంటి ఓట్లన్నీ తీసేసి బీజేపీ గెలవడానికి ప్రయత్నాలు చేస్తుంది అంటున్నారు. మరి ఇదే ఈసీ ఆ రోజు రోహింగ్యాలకు ఉన్నటువంటి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి వారి ఓట్లు, వీటితో పాటు చనిపోయినటువంటి వారి ఓట్లు, ఇలాంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగానికి విరుద్ధంగా వాటిని తీసేస్తామని రుజువులతో సహా చూపించింది. ఒక 13 సంవత్సరాల ముస్లిం అమ్మాయికి, అలాగే పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి అక్రమ వలసదారులకి, వీళ్ళందరికీ ఏ విధంగా ఓట్లు ఉంటాయి? వాళ్ళకి పౌరసత్వమే లేదు, మళ్ళీ ఓట్లు ఎలా వచ్చాయి? అంటే ఒకప్పుడు సోనియా గాంధీ గారికి కూడా పౌరసత్వం లేదు. 1981లో ఆవిడకి ఓటు హక్కు కల్పించింది భారత ప్రభుత్వం, ఇందిరాగాంధీ ప్రభుత్వం. దాంతో ప్రతిపక్షాలు అంటే ఈ బీజేపీ జనతాదళ్, అప్పటికి ఇంకా బీజేపీ ఏర్పాట్లు అవ్వలేదు, జనతాదళ్ ఉందనుకుంటా. 1982లో బీజేపీ ఏర్పడింది. అప్పుడు వీళ్ళందరూ కలిసి వ్యతిరేకిస్తే 1983లో అంటే 2 సంవత్సరాల తర్వాత ఆవిడకి పౌరసత్వం వచ్చాక అప్పుడు ఓటు హక్కు అయితే ఇచ్చారు. అంతవరకు ఆవిడకి ఓటు హక్కు ఇవ్వలేదు. కాకపోతే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉందని ఓటు హక్కు ఇచ్చేశారు. దాన్ని ప్రతిపక్షాలు విమర్శించాయి. ఆ విధంగానే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి అక్రమ వలసదారులందరికీ కూడా ఓటు హక్కు ఇచ్చేయాలని చూస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఈ బీహార్ ఏదైతే ఉందో ఈ బీహార్లో ఉన్నటువంటి ఓట్లన్నీ తీసేయడం వల్ల ఇప్పుడు తమిళనాడు భయపడిపోతుంది, పశ్చిమ బెంగాల్ భయపడిపోతుంది. ఎందుకంటే రేపు ఎలక్షన్లు ఉన్నాయి వాళ్ళకి, వచ్చే సంవత్సరం మార్చి, ఏప్రిల్, మేలో ఎన్నికలు ఉన్నాయి. కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, అస్సాం, పుదుచ్చేరి ఇలా 5 రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి కదా. వీళ్ళందరి దగ్గర కూడా రోహింగ్యా ఓట్లు ఉన్నాయి. అందుకే భయపడిపోతున్నారు వీళ్ళందరూ. మళ్ళీ మాట్లాడతారు.